హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం కర్మ సిద్ధాంతం గురించి చెప్పుకుంటున్నాం కదా, ఆ భాగంలో మనం ఇవాళ చెప్పుకోబోయేది ఏంటంటే జపం గురించి చెప్పుకుందాం. అంటే కర్మని మనం అంటే ఉపయోగకరంగా ఉండే సాధనాలు మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం కదా, ఇవాళ ఏంటంటే జపం గురించి చెప్పుకుందాం. మనకి భగవంతుడిని చేరే మార్గంలో జపం అనేది చాలా ప్రాచుర్యం అనేది పొందింది. ఎందుకంటే భగవంతుడి నామం తరచూ మనం జపిస్తూ ఉంటే దానివల్ల భగవంతుడికి మనకి ఏంటంటే మానసికంగా ఒక రకమైన ఆనకట్ట అనేది ఏర్పడుతుంది అనమాట. అయితే ఈ కర్మకి జపానికి సంబంధం ఏంటని మనకి డౌట్ రావచ్చు. జనరల్గా చూడండి, మనకి కర్మ చేసేటప్పుడు ఏదైతే విచక్షణ అనేది ఉంటుందో అది మనకి తెలియటం కోసం ఏంటంటే మానసిక జపం అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మనకి కర్మ తీవ్రతని తగ్గించడానికి జపం చాలా మనకి సహాయకరంగా ఉంటుంది. అంటే ఇప్పుడు జపం చేయటం వల్ల లాభం ఏంటో చూద్దాం. జనరల్గా ఇప్పుడు మన జాతకంలో కానీ మన అంటే palmistryలో కానీ జాతక చక్రంలో కానీ చూపించినప్పుడు మనకి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగిపోవాలి అని ఉందనుకోండి, జపం కానీ దానం కానీ అలాంటివి చేయటం వల్ల ఏమవుతుందంటే కార్ అంటే కర్మ అనేది జరగాలి. ఆ కాలు ఏమవుతుందంటే విరగకుండా జస్ట్ మనకి ఆ పైన గీచుకున్నట్టుగా పక్క నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అంటే కర్మ తీవ్రతను తగ్గించడానికి జపం అనేది మనకి సహాయకంగా ఉంటుంది. అయితే మనకి కలియుగంలో భగవన్నామ స్మరణే అత్యంత విశిష్టమైందని మనకి నారదు వారు కూడా తెలియజేశారు. అయితే జపానికి వచ్చేసరికి ఏంటంటే అది మనకి మూడు రకాలుగా ఉంటుంది జపం అనేది. ఫస్ట్ ఏంటంటే వాచికం, అంటే నోటితో బిగ్గరగా అరవటం అనమాట. అంటే భగవన్నామ స్మరణ ఏంటంటే కొంతమంది చూడండి గట్టిగా నామజపం చేస్తూ ఆ జపాన్ని కొనసాగిస్తూ ఉంటారు. జనరల్గా జపం అనేది 108 మనకి ఏదైతే పూసలు ఉన్నాయో 108 పూసలతో మనకి కనెక్టివిటీ అనేది ఉంటుందన్నమాట. అంటే ఒక 108 సార్లు తిప్పితే ఒక క్రమ సంఖ్య కింద ఉంటుంది. అయితే ఈ వాచకంలో ఏంటంటే భగవన్నామాన్ని గట్టిగా అంటే బిగ్గరగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఉపాంశం. అంటే దానికి సంబంధించి ఏంటంటే ఉపాంశంలో మనకి నాలుక మాత్రం అంటే శబ్దం రాకుండా జస్ట్ పెదవులు మాత్రమే కదులుతూ ఉంటాయి. అంటే చాలా మంది చూడండి శబ్దం బయటకు రాదు, బట్ లిప్ మూమెంట్ అనేది అలా వస్తూ ఉంటుంది. దాంతో వాళ్ళు ఇన్నర్గా జపిస్తూ ఉంటారు. ఏదైతే భగవన్నామం ఉందో వాళ్ళకి ఇచ్చింది అది జపిస్తూ ఉంటారు. మూడోది వచ్చేసరికి ఏంటంటే మానసికం. అంటే అక్కడ పెదవులు కదలవు, లోపల మానసికంగా జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే బయటికి అనేది వినిపించదు భగవన్నామ స్మరణ అనేది. మానసిక జపం ఇది చాలా అంటే మనకి మంత్రం సిద్ధించే వాటిలో ఏంటంటే ఈ మానసిక జపం అనేది చాలా ప్రాధాన్యతను సంచరించుకుంది. ఎందుకంటే మానసికంగా దేవుడికి దగ్గర అవడానికి ఏంటంటే జనరల్గా చూడండి, మార్నింగ్ లేచినప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా లోపల ఏదో ఒక భగవన్నామ కీర్తన చదువుకుంటూ, అంటే మనకి దైనందిన కార్యక్రమాలు ఉంటాయి కదా లౌకిక విషయాలకు సంబంధించి, అవి చేసుకుంటూ కూడా చాలా మంది జపం అనేది అలా కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. మనకి శారదామాత కూడా జపానికి సంబంధించి ఆవిడ ఏం చెప్తారంటే, జపం అనేది మనకి సిద్ధిని కలిగిస్తుంది. అంటే భగవంతుడితో కూడిన ఒక రకమైన సిద్ధి అనేది మనకి జపం ద్వారానే వస్తుంది. ఆవిడ ఏం చెప్తారంటే, రోజుకి కనీసం 10-15 వేల సార్లు కనుక భగవంతుడి నామజపం కనుక చేస్తే మనం ఏంటంటే తెలియకుండానే ఒక ట్రాక్లో వెళ్ళిపోతాం. అంటే భగవంతుడి సన్నిధానం అంటాం కదా, ఆ సన్నిధానంలో మనకి ఒక మానసికంగా ఒక రకమైన బంధం అనేది ఏర్పడుతుంది భగవంతుడితో. అప్పుడు ఏమవుతుందంటే మనం జపం చేసినా చేయకపోయినా లోపల అది రొటేట్ అవుతూ ఉంటుంది, మనకి ఇన్నర్గా జరిగిపోతూ ఉంటుంది. మనం నడుస్తున్నా కూర్చున్నా ఆ జపం అనేది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. అందుకని జపాన్ని కంపల్సరీ మనం చేస్తూ ఉండాలి. అది ఇష్టనామం కావచ్చు. చాలామంది కూడా మంత్రం సిద్ధించడానికి ఒక మన గురువు ద్వారా మంత్ర స్వీకరణ అనేది తీసుకుంటూ ఉంటారు. అంటే మంత్రాన్ని మనం ఒక గురువు ద్వారా పొందామనుకోండి, దానికి సంబంధించి మనం డైలీ ఆ మంత్రాన్ని మనం జపించవచ్చు. లేదా ఇష్టనామం, ఎవరికైనా భగవంతుడి గురించిన ఇష్టనామం, శ్రీ రాముడిది కానీ కృష్ణుడిది కానీ శివుడిది కానీ, అది మన ఇష్టం అన్నమాట. ఏదో ఒక నామం ద్వారా భగవంతుడితో ఎప్పుడు మనం టచ్లో ఉన్నాం అనుకోండి, అప్పుడు మనకి కర్మలు అనేవి ఏంటంటే ఆ తీవ్రతని తగ్గించుకోవడానికి ఇవన్నీ మనకు ఉపయోగపడతాయి. జనరల్గా చూడండి, మహాభారతంలో కూడా మనకి కర్ణుడి గురించి తెలుసు కదా. కర్ణుడు కూడా ఆయనకి ఏవైతే విలువిద్యకు సంబంధించిన అస్త్రాలు ఉన్నాయో అవి నీకు మరుగైపోతాయని చెప్పి శపిస్తారు కదా మనకి కర్ణుడిని. అంటే మహాభారతంలో ఏంటంటే అస్త్రం ఏదైతే ఈ బాణం అనేది ఉందో అది మనం జస్ట్ అది స్టార్ట్ చేయడానికి ఏంటంటే కంపల్సరీ మంత్రం కావాలి. ఆ మంత్రంతో బాణం వదిలితేనే అది సిద్ధిస్తుంది. అంటే ఏంటంటే మంత్ర ప్యూరిఫైస్ the body. మంత్రోచ్చారణ వల్ల ఏంటంటే మనకి శరీరం మనసు రెండు ఒకేసారి శుద్ధి అవుతాయి అన్నమాట. అప్పుడు కర్ణుడికి ఏంటంటే ఆయన ఏవైతే మంత్రం ఉందో అది గుర్తుకు రాదనమాట. ఇంకా అప్పటికి ఆయన ఏవైతే అస్త్రాలు ఉన్నాయో అవన్నీ నిర్వీర్యం అయిపోతాయి, అంటే ఉపయోగంలోకి రాకుండా పోతాయి. అందుకని మంత్రం ఏదైతే మంత్రోచ్చారణ ఉందో అది జపం. మంత్రం మనం 108 సార్లు కనుక క్రమంగా చేస్తూ ఉంటే అది జప సాధన కిందకు వెళ్తుంది అనమాట. అందుకే జపం అనేది మనకి ఈ కర్మలు చేసేటప్పుడు మనకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ఆ కర్మ చేసేటప్పుడు విచక్షణ ఏంటంటే మనకి జపం ద్వారా తెలుస్తుంది అనమాట.
దీనికి సంబంధించి నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను ఇవాళ. మనకి కేరళ రాష్ట్రంలో బిల్వమంగళుడు అని ఒక భక్తుడు ఉంటాడు అనమాట. ఆయన శ్రీకృష్ణ భక్తుడు. అంటే అందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి ఏవైనా బాధలు అవి ఉన్నా బిల్వమంగళుడితో చెప్పుకుంటే ఆయన ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అనమాట. ఇలా చేసుకోండి, అలా చేసుకోండి అని పెద్ద తరహా కింద చెప్తూ ఉంటారు. అంటే బిల్వమంగళుడికి డైరెక్ట్గా కృష్ణుడితో కనెక్షన్ ఉంది అని ఆ ఊరి ప్రజలందరూ నమ్ముతూ ఉంటారు. అంటే భగవంతుడు శ్రీకృష్ణుడు ఎవరైతే ఉన్నారో ఈ బిల్వమంగళుడు కనిపించి అన్ని చెప్తూ ఉంటారని ఆ ఊరి ప్రజలు నమ్మకం అన్నమాట. ప్రతి వాళ్ళు వచ్చి వాళ్ళ బాధలు అవన్నీ చెప్పుకుని వెళ్తూ ఉంటారు. అయితే ఒక అతను వస్తాడనమాట బిల్వమంగళుడి దగ్గరికి, చాలా వ్యాధితో బాధపడుతూ వస్తాడు. శూల నొప్పి అని ఉంటుంది, అంటే నథింగ్ బట్ పైల్స్ అంటాం కదా, ఆ నొప్పితో చాలా బాధపడుతూ వస్తాడు. ఈ నొప్పి నేను భరించలేకపోతున్నాను స్వామి, ఒకసారి నీ కృష్ణుడిని అడిగి అసలు దానికి ఏం పరిహారం దొరుకుతుందో ఒకసారి చెప్పు స్వామి అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఈ బిల్వమంగళులు ఏం చేస్తారంటే శ్రీకృష్ణుడి సన్నిధానం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఆయన మామూలుగా జపం ఏదైతే చేసుకుంటారో గాఢంగా మెడిటేషన్ అది చేసుకుని కృష్ణుని అడుగుతారనమాట. అతనికి నొప్పి వచ్చింది కదా శూల నొప్పి, అది ఎప్పుడు తగ్గుతుంది స్వామి అని అడుగుతారనమాట. అడిగినప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్తారంటే, ఏదైతే బాధతో ఉన్నాడో ఆ బాధ నుంచి అతడు పొరలాడినప్పుడు అప్పుడు తగ్గుతుంది అని చెప్తాడు. పొరలాడటం అనే వర్డ్ని యూజ్ చేస్తారనమాట శ్రీకృష్ణుడు. ఆ బాధతో ఉన్నాడు కదా అతను ఏ బాధతో అయితే ఉన్నాడో ఆ బాధ నుంచి పొరలాడుతూ ఉన్నప్పుడు అతనికి తగ్గిపోతుంది అని చెప్తారనమాట. సేమ్ అదే వర్డ్ ఇతనికి చెప్తాడనమాట. నువ్వు బాధతో ఉన్నావు కదా, పొరలాడుతూ ఉన్నప్పుడు నీకు అది తగ్గిపోతుందని చెప్పారు అని అంటే ఇతనికి అర్థం కాదనమాట ఆ వర్డ్. అదేంటండి నేను శూల నొప్పితో అసలు పొరలాడటం ఏంటి, దొర్లుతున్నాను, నాకు అంత ఇదిగా ఉంది నొప్పి అనేది అని చెప్పి, అయితే ఇంక నాకు తగ్గదంటారా అంటే ఈయన ఏం అర్థం చేసుకుంటారంటే, పొరలాడటం అంటే ఇది ప్రారబ్ధ కర్మ అనుకుని నువ్వు జన్మ జన్మల్లో చేసిన ఏదైతే పాపం ఉందో అది నీకు ఇప్పుడు శూల నొప్పి రూపేణా వచ్చింది, అందుకని నీకు అలా జన్మ జన్మల్లో నెమ్మదిగా పోతుంది అనుకుంటా ఈ నొప్పి, అందుకే శ్రీకృష్ణ వారు అలా సెలవిచ్చారు అని చెప్తారనమాట. సరే, ఇతనికి ఏం చేయాలో అర్థం కాదు. రోజు రోజుకి నొప్పి అలా పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఆఖరికి ఏంటంటే ఇంకా కాశీ వెళ్ళి ఇంకా అక్కడే గంగులో మునిగి ఆత్మహత్య చేసుకుందాం అని చెప్పి బయలుదేరుతాడు ఇతను. అంటే అంత తీవ్రంగా ఉంటుంది ఆ పెయిన్ అనేది. ఇంకా ఆత్మహత్య చేసుకుందామని డిసైడ్ అయిపోతాడు అతను. అలా కాశీకి వెళ్తూ ఉండగా మధ్యలో ఒక సత్రం దగ్గర ఆగుతాడు ఇతను. ఆగి కూర్చుని బాధపడుతూ ఉంటాడు. అక్కడ ఒక ఆవిడ ఉంటుంది, పెద్ద ఆవిడ. ఈయన దగ్గరికి వస్తుంది. ఏంటి నాన్న నన్ను చూస్తున్నాను, ఏంటి బాధపడుతున్నావు అంటే, నాకు ఇలా శూల నొప్పి ఉంది, అసలు ఎన్ని చేసినా నాది తగ్గట్లేదు, ఇదంతా నా ప్రారబ్ధం అని తెలిసింది, అందుకే ఇంకా నేను ఆత్మహత్య చేసుకుందామని వెళ్ళిపోతున్నానని బాధపడతారు అనమాట. అయితే ఆవిడ ఓదారుస్తూ ఆవిడ ఏమంటారంటే, ఎందుకు నాయన మనల్ని అందరినీ రక్షించే శ్రీకృష్ణ వాళ్ళు ఉన్నారు కదా, నువ్వేమీ చెయ్యొద్దు, ఓం గోపీజన వల్లభాయ నమః, ఓం గోపీజన వల్లభాయ నమః అని ఒక 108 సార్లు జపిస్తూ ఇక్కడే కూర్చో, నీకు వెంటనే తగ్గిపోతుందని చెప్పి మాయమైపోతుంది ఆవిడ. ఈయన మళ్ళీ తిరిగి చూసేసరికి ఉండదనమాట ఆవిడ. సరే, ఈయన ఏదైతే ఆ నామజపం ఉందో అది జపిస్తూ కూర్చుంటారనమాట. అలా ఒక 10 రోజులు అయ్యేసరికి క్రమేణా తగ్గిపోతుంది అతనికి. కాశీ వెళ్ళి మళ్ళీ కాశీ విశ్వేశ్వరుని చూసుకుని మళ్ళీ బిల్వమంగళ దగ్గరికి వస్తాడు ఇతను. అయితే ఈయన ఆశ్చర్యపోతాడు, అంటే స్వామి నా నొప్పి ఏదైతే ఉందో అది తగ్గిపోయింది, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, మీకు శతకోటి వందనాలు అని చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట ఇతను. అయితే బిల్వమంగళుడు మన శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. అదేంటి స్వామి మీరు పొరలాడటం అన్న వర్డ్ యూజ్ చేశారు కదా, అది ఏంటి అని అంటే, శ్రీకృష్ణుడు నవ్వి మీరిద్దరూ కూడా రెండు రకాలుగా అర్థం చేసుకున్నారు. పొరలాడటం అంటే జన్మ జన్మలకు సంబంధించిన కర్మలు అని నువ్వు అర్థం చేసుకున్నావు, పొరలాడటం అంటే సోల నొప్పి వచ్చినప్పుడు నేను దొర్లుతున్నా కదా అని అతను అర్థం చేసుకున్నాడు. ఇక్కడ పొరలాడటం అంటే మనకి ఏవైతే మీ చింతనలు ఉన్నాయో లౌకిక జీవితంలో ఏవైతే మీకు బాధలు కష్టాలు కన్నీళ్లు ఉన్నాయో ఆ పొరలాటం అనేది ఆపి ఆపి భగవత్ చింతనలో ఉన్నప్పుడు ఏంటంటే మీకు అన్ని రకాల సమస్యలు తీరుతాయని నా ఉద్దేశం అని చెప్తారనమాట శ్రీకృష్ణుడు. అంటే ఈ స్టోరీలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏవైతే లౌకిక కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ కూడా భగవంతుడి కోసం మనం ఒక కొంత సమయాన్ని కేటాయించుకుని భగవన్నామ చింతనలో మనం గడుపుతూ ఉంటే మనకి కర్మ తీవ్రత అనేది తగ్గి భగవంతుడి వైపే ఎక్కువ మనం పయనిస్తాం అన్నమాట. ఇది బిల్వమంగళి స్టోరీ. ఈయన కేరళకి చెందిన శ్రీకృష్ణ భక్తుడు. అయితే భగవన్నామ జపం అనేది చేస్తే అది శక్తి తరంగాలుగా ఎలా ఏర్పడుతుంది అనేది కూడా ఇవాళ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకి భక్త తుకారాం గారు ఉన్నారు కదా, ఆయన మనకి విష్ణు భక్తుడు తుకారాం, విఠల మనకి తెలుసు కదా. అయితే ఆయన ఒకరోజు విఠలాచార్యకు సంబంధించిన కీర్తనలన్నీ కూడా పాడుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. విఠల విఠల పాండురంగ విఠల అని పాడుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఇద్దరు ఆడవాళ్ళు ఏంటంటే అక్కడ గొడవ పడుతూ ఉంటారు. దేనికోసం గొడవ పడతారంటే పిడకలు కొట్టుంటాయి అక్కడ. ఆ పిడకలు అంత క్రమంలో ఏర్పరిచి ఉంటుంది. అంటే ఒక గోడ ఇటు ఉంటుంది, ఒక గోడ అటు ఉంటుంది, కానీ పిడకలు అనేవి కలిసిపోయి ఉంటాయి. వాళ్ళిద్దరు ఈ పిడక నాది, ఈ పిడక నాది అని వాళ్ళిద్దరూ పోట్లాడుకుంటూ ఉంటారు అనమాట. అయితే భక్తుల తుకారాం గారిని పిలుస్తారు. అయ్యా మీరే చెప్పండి, ఈ పిడకలు నావని ఒక ఆవిడ అంటుంది, ఈ పిడకలు నావి అని ఒక ఆవిడ అంటుంది అనమాట. అయితే ఈయన కాసేపు చూసి ఈ రెండు పిడకలు ఎవరివి ఏ పిడకలు నేను సమానంగా మీకు సరిచేసి చెప్తానని చెప్పి ఒక్కో పిడక ఈ చెవి దగ్గర పెట్టుకుని అలా పెడుతూ ఉంటారు అనమాట. ఒక పిడక తీను చెవి దగ్గర ఇలా పెట్టుకుని అలా పెడుతూ ఉంటారు. ఇవి ఈ పిడకలు నీవమ్మ, ఈ పిడకలు నీవి అని ఆ రెండు డివైడ్ చేసేస్తారనమాట. అయితే వాళ్ళు ఆశ్చర్యపోతారు, అదేంటండి మీరు ఎలా చెప్పగలిగారంటే ఈమె పిడకలు కొట్టేటప్పుడు ఏదో మానసిక స్థితిలో ఉండి కొట్టేసింది, అవి ఈ రకమైన పిడకలు. అయితే ఈవిడ వచ్చేసరికి ఏంటంటే భగవన్నామం ఏదైతే మనకి శ్రీకృష్ణునికి సంబంధించిన భగవన్నామం ఉందో ఆ నామజపం చేస్తూ ఈ పిడకలు కొట్టింది. ఈ పిడకల్లో ఏంటంటే ఆ నామానికి సంబంధించిన వైబ్స్ అంటాం కదా, తరంగాలు ఏవైతే ఉన్నాయో వినిపిస్తున్నాయి, అందువల్ల నేను విభజించగలిగాను అని చెప్తారనమాట. అంటే ఇక్కడ ఏంటంటే భగవన్నామ స్మరణ అనేది మనకి ఉత్తేజాన్ని నింపుతుంది. మనకి ఎలా అయితే వైబ్స్ అంటాం కదా, కరెంట్ ఎలా అయితే మనకి పాస్ అయ్యి బాడీ అంతా మనకి తెలుస్తుందో, ఒక భగవన్నామ స్మరణ చేయటం వల్ల ఏంటంటే మనకి బాడీలో ఉండే చక్రాలు అంటాం కదా, ఏవైతే చక్రాలు ఉన్నాయో అవన్నీ కూడా రిలాక్స్ అవుతాయి అన్నమాట. సో దీన్ని బట్టి ఏంటంటే మనం కర్మలు చేసేటప్పుడు ఏదైతే జపం అనే సాధనాన్ని మనం గట్టిగా పట్టుకుంటే మనకి కర్మలు చేసేటప్పుడు ఆ కర్మను అనుభవించే మనకి ఉంటుంది కదా, ఆ స్థాయిలో బాధ లెవెల్ అనేది ఉంటుంది కదా, ఆ బాధను తగ్గిస్తాయి అన్నమాట ఈ జపం అనేది. సో దీనివల్ల మనం అది తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ కర్మకు సంబంధించి జపానికి ఉన్న ఆవశ్యకత. మన నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే మెడిటేషన్ గురించి తెలుసుకుందాం. అంటే మెడిటేషన్ చేస్తే కర్మ అనేది ఎలా ఉంటుంది, కోరికలు అనేవి మనం ఎలా తగ్గించుకోవాలి అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద డినోట్ చేయండి. నమస్తే.